PK Murthy, token number 407.
నమస్కారం సార్, నేను గుంటూరు పత్రిక విలేకరిని.
నమస్కారమే. ఏం కావాలి చెప్పుకోండి.
మీరు ఈ కాలేజీ ప్రిన్సిపాల్ కదా, మరి మీ రూమ్ ఇలాగుందేమిటి?
విద్యార్థుల గొడవ భరించలేక ఆరు బయట నాకు రూము కావాలి మహాప్రభో అని కమిటీ వారిని నేను అడిగిన మాట నిజమే. ఇదిగో ఇక్కడ ఈ స్థలం ఇచ్చారు, అక్కడ పునాదులు వేశారు, ఆ ముఖద్వారం పెట్టారు, సోఫాలు, కుర్చీలు, గాడిద గుడ్డు, గరుడ స్తంభం అన్ని పెట్టారు, ఆఖరిగా దిష్టి గుమ్మడికాయ కూడా పెట్టారు. అన్ని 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 ఉన్నాయి. అసలు రూమ్ మాత్రం కట్టలేదు.
అలాంటప్పుడు మీరు ఆ బాత్రూంలోనే ఉండొచ్చుగా.
ఉండొచ్చు, కానీ ఉండటానికి వీలు లేకుండా నాకు ఇక్కడ రూమ్ ఇచ్చినందుకు గాను నా పాత్ర వైస్ ప్రిన్సిపాల్ గారికి ఇచ్చేశారు. ఆయన అక్కడ తిష్ట వేశారు. నన్ను ఇదిగో ఈ రూమ్ లాంటి ఈ స్థలానికి తోసేశారు.
అది అన్యాయం కదా.
కాదు, వైస్ ప్రిన్సిపాల్ వేలు విడిచిన మేనమామ హైదరాబాద్ లో ఆ లెవెల్లో ఉన్నాడు కాబట్టి అది అన్యాయం కాదు. నాకు వేలు లేదు, మామ లేడు, అందుకని నన్ను ఇక్కడ తోసేశారు. ఇంతకీ మీరు ఏం రాస్తున్నారో చూపించండి నాకు. ఏమిటిది? ఏమిటి రాయటం? మీ బొంద నా బొందను ఏమిటండి ఈ రాయటం?
సార్ సార్ చెంచకండి సార్, చెంచకండి సార్.
చింతపోతే ప్రిన్సిపాల్ అనేవాడు నోరు మూసుకుని పని చేయాలి తప్ప ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు. మీరు కనుక నా ఇంటర్వ్యూని ఇలాగే రాస్తే మహాప్రభో నాకు ఈ రూమ్ కూడా ఉండదు. So please please go, please go. అటెక్కడికి అటెక్కడికి అటెక్కడికి? పరమేశ్వర వారం అటు అటు గో, అటు go. Next token number 408, you come.
Good morning sir.
Good morning. What you want first tell.
BA first class certificate sir. NCC C grade certificate sir. Dance and drama president sir.
అక్కడ పెట్టు,
This is my conduct certificate sir.
అక్కడే అక్కడే అక్కడ పెట్టు,
ఇవన్నీ నా మెరిట్ సర్టిఫికేట్ సార్.
అక్కడ పెట్టు, అక్కడే అక్కడే.
సీట్ కోసం నేను తిరగని కాలేజ్ లేదు సార్. మీరైనా నాకు సీట్ ఇవ్వండి సార్, ప్లీజ్.
ఇస్తానయ్యా, సీట్ ఇస్తాను, కానీ నాకు కావాల్సింది ఈ డిగ్రీలు ఈ సర్టిఫికెట్లు కాదయ్యా. ఇంత ఇంత సిమెంటు, ఇన్ని ఇటుకలు, ఇన్ని ఇటుకలు, ఇంత సిమెంటు, ఇంత సిమెంటు, ఇన్ని ఇటుకలు, సిమెంటు ఇటుకలకి ఇక్కడ seat.
You have to give that.
I won't give you seat. Get out. I say you get out.
నువ్వెలా ఇవ్వవో నేను చూస్తాను principal.
I will kick you out. Cement లేక ఇటుకలు లేక ఎండలో మారుతుంటే ప్రిన్సిపాల్ అనేది ఇస్తావా? టోకెన్ నెంబర్ 409 రావాలి రావాలి.
తెలుగు
నమస్కారం సార్.
సీటు కావాలి సార్.
మీకా?
నాకు కాదు, మా అమ్మాయికి.
ఇంత సిమెంటు ఇన్ని ఇటుకలు తెచ్చారా? Good, very very good. Application form. నమస్తే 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 నమస్తే. సిమెంటు ఇటుకలు రూఫ్. Good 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 night.
మరి వెళ్దానా?
ఇంటద్దెకి, కిరాణా సామాన్లకి 300 ఉంటే చాలు.
ఎంత కావాలి?
సరిగ్గా నా దగ్గర అంతే ఉంది, ఉంచు. వస్తాను.
ఉమా, ఉమా, ఇందులో 300 పెట్టాను, తీసావా?
ఏమిటత్తయ్యా? తీలేదత్తయ్యా.
ఆ డబ్బు ఎవరు తీశారో ఏమీ తెలియనట్టు అడుగుతావేంటమ్మా? ప్రతిసారి మన ఇంట్లో డబ్బు ఏ రూట్లో వెళుతుందో ఇప్పుడు అదే రూట్లో అదే ఇంటికి చేరుంటుంది.
నా తెలియకడుగుతున్నానన్నయ్య, ప్రతి నెల నాన్నెందుకు ఆ ఇంటికి డబ్బు పంపిస్తాడు?
ఆయన చొక్కా పుచ్చుకుని ఎదిరించి అడిగేవాడు లేక.
ఎందుకు లేదు, నా గనక ఒళ్ళు మండిందంటేనా point by point, point by point logic లాగి కడిగి కడిగి పారేస్తాను.
పెద్ద గొప్పలు చెప్పావులే. ఏది శాంపిల్ కు 2 పాయింట్లు చెప్పు చూద్దాం.
అయితే చెప్తాను విను. ఏమున్నా నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు? మేమేం చిన్నపిల్లలు అనుకున్నావా? నీ గురించి వీధిలో ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారో నీకు తెలుసా? షష్ఠిమూర్తి దగ్గర పెడుతున్న మనిషివి ఈ సమయంలో నువ్వు ఇలా.
ఏమిటన్నయ్య ఆగిపోయావు? చూడరా, అన్నయ్య చేసే డాబులన్నీ నాన్న లేనప్పుడే.
మీరంతా పిరికి వాళ్ళు, నేను చిన్నవాణ్ణి, సింహం పిల్లని. నాన్న నేను నిలదీసి అడుగుతాను.
ఏమని?
You see mister Chakravarthy. అమ్మా, కడుపులో ఒకటే వికారంగా ఉందమ్మా.
అన్నంలో తల వెంట్రుక పడిందమ్మా.
ఏం వంట చేసావో ఏమో, చారులో ఉప్పు లేదు.
కూర్చో. ఆ జాడీలో ఉప్పు తెచ్చి వాడి రసంలో కలపమ్మా. ఆ ఉప్పు తిన్నాకైనా నా పట్ల విశ్వాసం కలుగుతుంది.
కూర్చోండి మావయ్య.
కట్టుకున్న పెళ్ళ ఉండగా కోడల పిల్ల అన్నం వడ్డిస్తే తినాల్సిన అవసరం నాకు లేదు. నువ్వులేమ్మా. శాంత, నువ్వు నన్నేమైనా అడగదలుచుకున్నావా?
అబ్బే ఏం లేదు.
నువ్వు నన్నేం అడగదలుచుకున్నావో నాకు తెలుసు. నేను భోజనం చేయడం ప్రారంభించిన తర్వాత నోరెత్తి మాట్లాడనని నీకు తెలుసు. ఏమైనా అడగదలుచుకుంటే ఇప్పుడే అడిగి.
అబ్బే అదేం లేదు, మీరు కూర్చోండి. అయినా మీరు మగవాళ్ళు, సంపాదన పరులు. ఈ ఇల్లు మీది, ఈ రాజ్యం మీది. నేను మీ పాదదాసిని, మిమ్మల్ని నేనే అనగలను. అన్నం పెట్టనా?
నువ్వెప్పుడూ నాకు అన్నం పెట్టలేదే. 20 సంవత్సరాలు కష్టపడి సంపాదించి నేనే మీ అందరికీ అన్నం పెడుతున్నాను. ఒక్కరోజు కూడా పస్తుంచలేదు. నువ్వు నీ పిల్లలు ఆ విషయం క్యాచ్ చేయడం లేదు.
ఇప్పుడు ఆ సంగతి ఎందుకులేండి,
మర్చిపోవడం నీ వంతైంది. అప్పుడప్పుడు జ్ఞాపకం చేయడం మంచిదని. భోంచేనా?
చేయండి.
ఇంకా అడగాల్సిందేం లేదు కదా.
ఏం లేదు, మీరు భోంచేయండి. అమ్మయ్యా, ఏం పర్వాలేదు. సంవత్సరం నుంచి చూస్తున్నాను, మాటి మాటికి ఇంట్లోంచి డబ్బులు పోతూనే ఉన్నాయి. ఎంత గొప్ప సంపాదన పరులైనా సొంత ఇంట్లోనే దొంగతనం చేయడం ఉందే, మర్యాదస్తుల లక్షణం కాదు. ఊరు ఊరంతా కోడై కూస్తుంటే వినలేక నా చెవులు చిల్లులు పడిపోతున్నాయి. అయినా ఆ విషయం నేను ఎప్పుడూ అడగనే లేదు. ఇంట్లో పెళ్ళిడొచ్చిన ఆడపిల్లుంది, ఊహ తెలిసిన మగపిల్లాడున్నాడు. వాళ్ళకి తెలిస్తే అసహ్యంగా ఉంటుందనే జ్ఞానమైనా లేకుండా మీరు చేస్తున్న పనులున్నాయే, అదేమిటి చేయగడిగేసుకుంటున్నారు? మిమ్మల్ని ఇప్పుడు ఏం అనలేదే.
కాకపోతే ఎవరినన్నావు? ఆ కూరనన్నావా, ఆ అన్నానన్నావా, ఈ ఊరగాయనన్నావా? నీ ఉక్రోషమంతా పోపుల డబ్బాలో పెట్టిన డబ్బు పోయిందనేగా. ఆ మాటకొస్తే ఆ డబ్బు నాది, ఆ పోపుల డబ్బా నాది, ఈ కొంగు నాది.
తెలుసులేండి.
తెలిసే ఎందుకు మాట్లాడుతున్నావు? నా నోటికి అన్నం అందించి నా నోరు మూయించి నువ్వు నోరు తెరవడం వల్ల పోయిన డబ్బు తిరిగి రాదు, మళ్ళీ పోతున్న గ్యారంటీ లేదు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ఇక ముందు కూడా ఇప్పట్లాగే నా సంపాదనలో కొంత భాగం ఆ ఇంటికి చేరి తీరాల్సిందే, చేరి తీరుతుంది. నువ్వు భోంచేయి.
అక్కాయ్, 6 అడుగులు అందగాడు, తీయని వెన్నెలరే.
లస్కులప్ప. నమస్కారం సార్. ఈ ఇంట్లో కొత్తగా దిగుతున్నది మీరేనా? చాలా మంచి ఇల్లు, దిగండి సార్.
కుమారి సత్యవతి AWD అంటే ఏమిటి?
Advocate without degree.
అంటే పట్టాలని ప్లేడర్ అన్నమాట.
లస్కులప్ప.
I see. DLG అంటే?
డిప్లొమా ఇన్ లోకజ్ఞానం అండి.
అర్థం కాలేదా? లోక జ్ఞానంలో మా అక్కయ్యని మించిన వాళ్ళు ఇండియాలో లేరు తెలుసా?
ఈ డిప్లొమాలు మీకు ఎవరిచ్చినట్టు?
లస్కులప్ప, ఎవరో ఇస్తే పుచ్చుకోవడానికి నాకేం కర్మండి. ఎవరినీ శ్రమ పెట్టకుండా నా డిప్లొమాలు నేనే తయారు చేసుకున్నాను. నా చేతులతో నా బోర్డు నేనే తగిలించేసుకున్నాను.
అలా ఎవరి డిప్లొమాలు వాళ్లే తయారు చేస్తే గవర్నమెంట్ చూస్తే ఊరుకోదు, జైలుకి పంపిస్తా.
జైలుకా? లస్కులప్ప, పర్సనాలిటీ ఉన్న మగాడు కదా అని మర్యాదగా మాట్లాడుతుంటే పెద్ద మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్లా డబాయిస్తున్నారే.
తీయని వెన్నెల రేయి.
అసలు నేనెవరినో తెలుసా?
చూశానుగా, అబద్ధాల సత్యవతివి.
లస్కులప్ప, విజిల్ కొట్టానంటే 100 మంది రౌడీలు వస్తారు.
లాయర్ గారు.
నమస్కారం సార్, రండి రండి. ఏమిటిలా వచ్చారు? చూసారా, ఈ ఊరికే పెద్ద లాయర్, మా యూనియన్ ప్రెసిడెంట్. నేను విజిల్ అనగానే వచ్చేశారు.
ఈ అమ్మాయి సత్యవతి, ఇతనే మా అల్లుడు. ఇదిగో ఇంటి మేడ మీద దిగుతున్నాడు.
లస్కులప్ప, మీ అల్లుడు గారండి? అంటే చనిపోయిన పెద్దమ్మాయి గారికి భర్త, పోలీస్ ఇన్స్పెక్టరు.
దీనికి తండ్రి అన్నీ ఈయనే. పేరు భరత్ కుమార్.
లస్కులప్ప.
సత్యవతి అని మా యూనియన్ మెంబర్ అయ్యా. ఈ అమ్మాయి గురించి చెప్పాలంటే అమ్మో వారం రోజులు పడుతుందయ్యా. తర్వాత తిరిగి చెప్తాను కానీ ముందు సామాన్లు చూద్దాం పద.